హనుమ సింధూరం కథ. హనుమంతుడికి ఇష్టమైన వాటిలో తమలపాకులు, అలాగే సింధూరం. హనుమంతుణ్ణి పూజించేందుకు సింధూరాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కేసరి రంగంలో ఉండే సింధూరం సమర్పించడం ద్వారా సకల కోరికలు నెరవేరుతాయి. సింధూరంలో హనుమంతుణ్ణి ఆరాధించిన వారికి తప్పక ప్రతిఫలం దక్కుతుంది. సింధూర ధారణలో హనుమంతుడు కరుణించడంతో కోరిన కోరికలు తీరుస్తాడు. ముఖ్యంగా మంగళవారం రోజు ఆంజనేయుడికి సింధూర పూజ చేస్తే ఇంట్లోకి సౌభాగ్యం వస్తుంది. ఆంజనేయుడు నిత్యకృత్యులైన పనులు చేసుకుంటూ శ్రమపడిన వాడే. మంచి ఆకలితో తన స్వామి అర్ధాంగి అయిన సీతామాతను భోజనం వడ్డించమని అడిగాడు. అప్పుడే స్నానాధికాలు ముగించుకొని జానకీదేవి, హనుమ కొద్దిసేపు ఆగు, మొదట పాపిటలో సింధూరం ముంచుకొని తరువాత వడ్డిస్తాను అని చెప్పింది. అప్పుడు హనుమంతుడు, అమ్మ పాపిట్లో సింధూరం ఎందుకమ్మా అని ప్రశ్నించాడు. దీనిని నేను నీ ప్రభువు కళ్యాణ నిమిత్తమై పాపిట పెట్టుకుంటున్నాను. సింధూరము సౌభాగ్యవృద్ధిని కలిగిస్తుంది. దీన్ని ధరించిన వారి భర్తలు చిరాయువులై వర్ధిల్లుతారు అని సీతమ్మ జవాబు చెప్పింది. ఈ మాట విన్న హనుమంతుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొద్దిసేపు తర్వాత తిరిగి వచ్చాడు. ఆయన నక్సిక పర్యాతము సింధూరము పూసుకొని ఉన్నాడు. సీతమ్మ ఆశ్చర్యపడి, హనుమ, శరీరమంతా సింధూరం ఎలా పూసుకొని ఉన్నావు అని అడిగింది. అంతా మారుతి విన్నప్పుడే సింధూరము ధరిస్తే స్వామికి కళ్యాణప్రదమై ఉంటుందని నీవే అన్నావు కదమ్మా. నా ప్రభువు ఎల్లప్పుడూ కళ్యాణప్రదంగా ఉండాలని నేను సింధూరం పూసుకున్నాను సమాధానం ఇచ్చాడు.